Mangalagiri bypass రోడ్లో గల శ్రీ సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ను సెప్టెంబర్ పదిహేడవ తేదీ బుధవారం టిటిడి చైర్మన్ బి.ఆర్ నాయుడు సందర్శించారు. టిటిడి ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి హరికృష్ణ దంపతుల ఆహ్వానాన్ని మన్నించి టిటిడి చైర్మన్ బి.ఆర్ నాయుడు శ్రీ సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ను సందర్శించారు. ఈ సందర్భంగా శాస్త్రోక్తంగా టిటిడి చైర్మన్ బి.ఆర్ నాయుడును సాదరంగా ఆహ్వానించారు. తదుపరి సముచిత రీతిన బి.ఆర్ నాయుడును తమ్మిశెట్టి జానకిదేవి హరికృష్ణ దంపతులు సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో తమ్మిశెట్టి జానకిదేవి కుటుంబ సభ్యులు, సన్నిహితులు పాల్గొన్నారు.
ఓం ధ్రువం దేవాజావరుణో ధ్రువం దేవో రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిద్రువన్న అయం చ బ్రహ్మణస్పతి అయం ముహూర్తస్సు ముహూర్తమస్తు అస్మిన్ ముహూర్తకాలే సూర్యాదీనాం ఫలసిద్ధిరస్తు. నమస్కారం చేసుకుని కూర్చోండి. బ్రహ్మజ బ్రహ్మాజాయ కీర్తిం ప్రజాం దదుః భాగదే సర్వదుష్ట బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యా దివే దివే నమః సూర్య నాస్తి ప్రియాప్యానంతరాయాయ సర్వస్తోమోతిరాత్తవత్తమహర్భవ సర్వస్యాప్యై సర్వజగద్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. అగ్ని ఆదిత్యాయ వసేనో భవ విష్ణుర్వ ఆయురాయుర్భవ ధాన్యం ధనో పశు బహుపుత్రలాభగో శరసంవత్సరం దీర్ఘమ శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. యజమానస్య ఉన్నత పదవీ బాధ్యతాధికార యోగ్యతా సిద్ధి ద్వారా శ్రీ అలివేలు మంగా పద్మా సమేత వెంకటేశ్వర స్వామి దేవత పరిపూర్ణ సుప్రవీక్షణ యోగ్యతా ఫలసిద్ధిరస్తు. యజమానస్య నిరంతరం ధర్మకార్య యోగ్యతా సిద్ధిరస్తు. యజమానస్య సర్వత్ర విజయఫల యోగ్యతా సిద్ధిరస్తు. పరమేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు. త్రాస్తు ఇష్టసంపదస్తు.
మీ అంతటి వారు మా అంతా అదృష్టం అంటున్నారు. మంగళగిరి చేసుకున్న పుణ్యం. మేడం గారి ద్వారా మా
ఆహ్వానం ఇచ్చారు కొండదేవుడు ఆయన ఇక్కడ వెంకటగిరి దగ్గర ఉన్నారు.
కొండ మీద ఆయన ఉండగా మేము ఇప్పుడు భ- భగవాన్ వెంకటేశ్వర టెంపుల్కి ఈవోగా చేస్తున్నారు. ఆ, ఆయన మీ మీ గురించి చెబుతారు. మీరు అంత మంచి ఆఫీసర్ వచ్చారు. బిఆర్ నాయుడు గారు అంటే రావడం ఎంతో అదృష్టం, ఆయన దగ్గర బ్రహ్మాండంగా ఉంటుంది కొండ మీద అని ఆయన ఇప్పుడు చెబుతూ ఉంటాడు. ఫోన్ చేసి మనం మాట్లాడినప్పుడు మీరు రావడం ఎంతో అదృష్టం అని.
చాలా మంచి.
ఓం నమో వెంకటేశాయ నమః. ఈరోజు ఏదైతే మన ప్రపంచ వ్యాప్తంగా ఉన్న దేవదేవుడైన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారైన బిఆర్ నాయుడు గారు మన చంద్రబాబు నాయుడు గారికి బ్రహ్మోత్సవ ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి రావడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా అంది మంగళగిరి వేలో మా శ్రీ సన్ఫ్లవర్ షాప్ కూడా విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారికి ఆహ్వాన పత్రిక ఇచ్చిన తర్వాత మా షాప్కు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆ దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చైర్మన్ గారుగా ఉంటూ ప్రజలకి, భక్తులకి ఎంతో సేవలు చేస్తున్న కార్యక్రమాలకి మంచి మంచి కార్యక్రమాలు బయటకు బయట తీసుకొచ్చి ఆ కార్యక్రమాలన్నింటినీ దిగ్వి దిగ్విజయంగా ప్రారంభించిన చైర్మన్ గారికి ప్రత్యేకంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఇలాంటి కార్యక్రమాలకి అందరూ వచ్చి మంగళగిరి నియోజకవర్గ ప్రజలను గుర్తుపెట్టుకొని ప్రజలు చేసిన సేవకి ఇలాంటి మా దగ్గరకు వచ్చి ఆశీస్సులు ఇస్తున్నందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా చైర్మన్ గారికి, లోకేష్ గారికి అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అనుకోకుండా ఇక్కడ రావడం జరిగింది. నేను ముఖ్యమంత్రి గారికి ఆహ్వాన పత్రిక ఇవ్వాలని చెప్పి బ్రహ్మోత్సవాల గురించి వచ్చాను. ఇక్కడే మంగళగిరిలో మా బోర్డు సభ్యులైనటువంటి జానకిదేవి గారు ఉన్నారని తెలిసి వారిని కూడా రమ్మన్నాను. వారు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత వెళ్ళేటప్పుడు ఇక్కడే ఉందండి మాది, ఒకసారి రాండి అంటూ వచ్చాను. ఈమె ఇదంతా చాలా హడావుడి చేస్తూ ఉంది. సో ఎందుకంటే మేము ఒక ఆశయంతో తిరుమల తిరుపతి దేవస్థానంలో అందరం కలిసి మా బోర్డు సభ్యులందరూ కలిసి కూడా చేస్తున్నాము. ఎన్నో అడ్డంకులు, ఎన్నో ఒడిదుడుకులు, విమర్శలు, సద్విమర్శలు ఇవన్నీ కామన్ అనుకోండి. అవన్నీ అధిగమించి మా యొక్క బోర్డు సభ్యుల సహకారంతో మేమంతా కూడా ముందుకెళ్తున్నాం. ఎలాంటి ఇబ్బందులు లేవు. అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరుగుతున్నాయి, జరుగుతాయి కూడా. ఈ సందర్భంలో ఇక్కడ రావటం మేడం బర్త్డే అని కూడా తెలిసింది. మేడం గారికి మా యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలుస్తూ తెలియజేస్తూ నాకు ఈ ఈరోజు గౌరవం ఇచ్చారు నాకు ఈవేళ, దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఈ మాట్లాడటానికి ఇది సందర్భం కాదేమో. ఓకే, ఓం నమో వెంకటేశాయ.
మా మంగళగిరి కాటన్ అండి, మనం తయారు చేయించిన పట్టు.
ఓకే అండి, thank you.
కొంచెం స్నాక్స్.
ఏమొద్దు.
సార్ సార్ ఒక్క నిమిషం అండి. మా ఆంధ్రప్రదేశ్ చాలా thanks అండి. ఓం నమో వెంకటేశాయ. ఏదైతే ప్రపంచవ్యాప్తమైన తిరుమల తిరుపతి దేవస్థానం బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రికను నారా చంద్రబాబు నాయుడు గారికి మన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గారైన బిఆర్ నాయుడు గారు ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి ఇవ్వడం జరిగింది. ఆ భాగంలో ఇటు మంగళగిరి వైపు వెళ్తూ మన శ్రీ సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్ షాప్కి విజిట్ చేశారు. మేము ఆహ్వానించగా వచ్చారు. ఒక ఐదు నిమిషాలు ఉండి మాకు ఆయన ఇక్కడికి వచ్చి రావడం, మంగళగిరి కాటన్ గురించి కొంచెం తెలుసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. బిఆర్ నాయుడు గారు ఎంత సింపుల్ సిటీగా ఉన్నారంటే అంత సింపుల్ సిటీగా ఉంటారు. అందరికి ఏంటి, ఎలా అమ్మా, ఎలా ప్రొడక్షన్ తయారు చేస్తారు ఏంటి అని చెప్పని వివరాలన్నీ చక్కగా కనుక్కొని, ఇంత కష్టపడతారా అని చెప్పేసి అని చెప్పేసి మాకు మా సన్ఫ్లవర్ హ్యాండ్లూమ్స్ని దర్శించడం, విజిట్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉందండి. ప్రత్యేకంగా ధన్యవాదాలు బిఆర్ నాయుడు గారికి తెలియజేసుకుంటున్నాం.